ఈరోజు ఆల్ తెలంగాణ సెంటర్ చైర్మన్స్కి ప్లస్ మన అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే స్టేట్ చైర్మన్స్, ఇంకా ఎక్కడైనా సరే హెడ్ క్వార్టర్ చైర్మన్ అనేది చాలా కొంచెం ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుంది. మన హైదరాబాద్ సెంటర్ చైర్మన్ శ్రీనివాస్ ఉన్నాడు, ఆయన ఎన్నుకోవడం జరిగింది. సో వీళ్ళందరికీ ఈరోజు ఇన్స్టాలేషన్ ప్రోగ్రామ్ ఇది. ప్లస్ దీంతో పాటు మీ అందరికీ తెలిసిన విషయమే, మా కాంట్రాక్టర్స్కు ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో, 11 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు ఎన్నైతే బాధలు అనుభవించినామో ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుంది. దాని గురించి కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో సభ్యులందరూ ఏం నిర్ణయం తీసుకుంటారో అది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది. మెయిన్ అదే ముఖ్యం, ఇది ఒక పార్ట్, అది మెయిన్ ఎజెండా అదే ఉంది. సో దాని గురించి నిర్ణయం తీసుకుంటే ముఖ్య పాత్ర ఇప్పుడు మాకు మిగిలింది ఎవరంటే ఇంకా అన్ని డోర్స్ క్లోజ్ అయిపోయినాయి, ఓన్లీ పత్రికలు వాళ్ళే. పత్రికాముఖంగా మీరేమన్నా దాన్ని హైలైట్ చేస్తే తప్ప మేము బయటపడే మార్గం లేదు. అది మీరు కూడా చేయలేదనుకోండి ఇంకా మూసుకొని కూర్చుంటాం. ఎన్ని కోట్లు అసలు మాకే మర్చిపోతున్నాము, ఎన్ని కోట్లు కాదు, ఎన్ని ఎన్ని వేల కోట్లు అంటే బాగుంటుంది.
ఎన్ని వేల కోట్లు?
More than 10,000 crores pending ఉంది అన్ని డిపార్ట్మెంట్, ఎక్కువ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్.
ఓకే.
మీ మీదనే ఉంది, పత్రికల మీదనే ఉంది. మీరు ఎవరు రాయట్లేదు, హైలైట్ చేయట్లేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఫండ్స్ ఇవ్వాలి కదా, ఈ పత్రికలు బతకాలంటే గవర్నమెంట్ మీద డిపెండ్ కావాలి. వాళ్ళు మేము మొత్తం అన్నీ రాసుకుంటారు. ఇప్పుడు మీరు అడిగినట్టే మేము పొద్దున్నే ఎంత అంటే రాత్రిగా నిద్ర కూడా పోము, పొద్దున్నే మొత్తం ఫస్ట్ పేజీలో వస్తుంది అనుకుంటే ఆ 13వ పేజీలో మూల అగ్గిపెట్టి అంతా రాస్తున్నారు. ఏం చేస్తా అని చెప్పండి, ఇది పరిస్థితి. అన్ని సెంటర్స్, ఆల్ జిల్లాల సెంటర్ చైర్మన్స్ దాదాపు 20 సెంటర్స్ ఉన్నాయి. మన మెయిన్గా వైస్ ప్రెసిడెంట్ ఆల్రెడీ హెడ్ ఆఫీస్లో బాంబే, మాది head office Delhi and Bombay అక్కడ అయిపోయింది. ఇక్కడ ఆయనకు సన్మానం ఉంటుంది. స్టేట్ చైర్మన్ ఉన్నది కంటిన్యూ అవుతున్నాడు సెకండ్ ఇయర్ కూడా.